నమస్తే friends, welcome back to our channel. Friends, వందలాది పాముల గుంపు హఠాత్తుగా అయోధ్యకు చేరుకోవడంతో ఏం జరిగింది? అది నాగలోకానికి సంబంధించిందిగా కొందరు చెబుతున్నారు. అంతెందుకు, రామమందిరం శంకుస్థాపనకు ముందు హఠాత్తుగా ఇన్ని అద్భుతాలు ఎందుకు జరుగుతున్నాయి? మొట్టమొదట జటాయువ వంశస్థులుగా చెప్పబడే రాబందుల గుంపు రామమందిరం చుట్టూ కనిపించింది. ప్రజలు వారిని ఆరాధిస్తున్నారు. దీని తరువాత జాంబవంతుడు కుటుంబానికి సంబంధించిన ఎలుగుబంట్లు అకస్మాత్తుగా అయోధ్యలో కనిపించాయి. అయితే ఇప్పుడు అలాంటి ఒక అద్భుతం జరిగింది అయోధ్యలో. అసలు రామునికి అలాగే పాములకు సంబంధం ఏంటి? ఇంకా ఒక్కసారిగా ఎందుకు ఇన్ని పాములు అయోధ్యకు వస్తున్నాయి? అది కూడా రకరకాల జాతులకు సంబంధించినవి. ఆ విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జనవరి 22న రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతోమంది రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ప్రాణ ప్రతిష్ఠ కోసం ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. జనవరి 22న ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారో మీకు తెలుసా? ఎందుకంటే ఈ తేదీ మామూలు తేదీ కాదు. త్రేతాయుగంలో రాముని జననం అభిజిత్ ముహూర్తంలో జరిగింది. అంతేకాకుండా ఈ తేదీన రాముల వారి ప్రాణప్రతిష్ఠ చేస్తే రాముడు ఎప్పుడూ కూడా ఈ విగ్రహాలలో కొలువై ఉంటాడని నమ్ముతారు. అయితే విగ్రహ ప్రతిష్ఠ దగ్గరికి వచ్చే కొద్దీ అయోధ్యలో అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతున్న వివిధ జాతుల పాములు అయోధ్య ప్రజలకు ముప్పుగా మారుతున్నాయి. రాబందులు ఎలుగుబంటులతో సంబంధం భగవంతుడు శ్రీరాముడితో ఉందని చెప్పారు. అయితే ఈ పాములకు శ్రీరాముడికి ఉన్న సంబంధం ఏంటి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. షాకింగ్ విషయం ఏంటంటే ఈ రెండు జాతుల పాములు వేరువేరు ప్రాంతాలలో మళ్ళీ మళ్ళీ బయటకు వస్తున్నాయి. శ్రీరాముని సోదరుడు లక్ష్మణుడు నిజానికి అనంతమైన శేషనాగు రూపమని చెబుతారు. వాసుకి, నాగు, శేషు ఇంకా తక్షత్ వీళ్ళందరూ సోదరులని, ఇందులో వాసుకి ఇంకా నాగుపాము పాతాళ లోకంలో ఉంటారని, శేషనాగు వైకుంఠంలో విష్ణువును సేవిస్తూ ఉంటాడని చెబుతారు. కాబట్టి శ్రీరాముడు తన సోదరుడు ఈ విధమైన అనుబంధం ఉందని అంటారు. లక్ష్మణుడు శేషనాగు కాబట్టి పాములతో రావణుడికి ఈ ప్రపంచంలోనే ఒక సృష్టి చక్రాన్ని కల్పం అంటారు. ఈ కల్పానికి 4 యుగాలు లేదా 4 భాగాలు ఉంటాయి. ఇక రెండో భాగం దాన్నే త్రేతాయుగం అంటారు. త్రేతాయుగంలో రాముడు అయోధ్యలో జన్మించాడు. రామాయణాన్ని సంపూర్ణం చేసి తిరిగి వైకుంఠానికి వస్తాడు. ఇప్పుడు మీరు ఏ జీవితాన్ని అయితే గడుపుతున్నారో, ఏ సంఘటనలు అయితే అనుభవిస్తున్నారో ఇలాంటి సంఘటనలు ముందు జరగవచ్చు, లేదా మరొక విశ్వంలో లేదా మరొక కల్పంలో మీ రూపంలోనే అవి మళ్ళీ జరుగుతాయి. దాన్నే ప్యారలల్ యూనివర్స్ అంటారు. ఇక మల్టీ యూనివర్స్ యొక్క సత్యాన్ని నిరూపించడానికి అలాంటి పౌరాణిక సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది విన్నాక మల్టీ యూనివర్స్ గురించి మీకు ఒక అవగాహన కూడా రావచ్చు.
ప్రపంచంలోని మల్టీ యూనివర్స్ని చూడడానికి, అలాగే దానిలో నివసించడానికి, అంటే టైం ట్రావెల్ చేయడానికి ముగ్గురు పండితులకు మాత్రమే సాధ్యమవుతుంది. అందులో వాసుకి, తక్షక్ ఇంకా కాకభూషుండి. చాలామంది వాసుకి ఇంకా తక్షక్ పేర్లు వినే ఉంటారు, కానీ కాకభూషుండి ఈ పేరు ఎక్కడా విని ఉండరు కదా. అసలు ఎవరి కాకభూషుండి? శ్రీరాముడు కాకభూషుణ్ణి ఎందుకు మరియు ఎలా అమరుడిగా చేశాడు? మన వేదాలు మరియు పురాణాల ప్రకారం కాకభూషుండి 11 రామాయణాలు, 16 మహాభారతాలను చూశాడు. కల్పం ముగిసే వరకు తన శాశ్వతమైన రూపంలో జీవించి ఉంటాడు. అతను కాకిలాగా జన్మించిన సమయంలో అతను బాలరాముణ్ణి కలుసుకున్నాడు. శ్రీరాముడు ఆడుకుంటున్న సమయంలో శ్రీరాముణ్ణి చూస్తాడు, పట్టుకునేందుకు కూడా ప్రయత్నిస్తాడు. సమయం రాగానే కాకభూషణుడు ఆ దేవుని ముఖాన్ని చూస్తాడు. అలా బాలరాముని నోట్లోని నక్షత్ర మండలాలను, విశ్వాన్ని చూసి కాకభూషణుడు రామునికి దూరంగా ఎగిరిపోవడం మానేసి అతని దగ్గరకు తిరిగి వస్తాడు. రాముణ్ణి గుర్తించినందుకు క్షమించమని అడుగుతాడు. కాకభూషుని భక్తికి సంపన్నుడైన శ్రీరాముడు ఎవరు కాకభూషణ్ణి చంపలేడని, ఈ కల్పం ముగిసే వరకు అలానే జీవిస్తూ ఉంటాడని వరమిస్తాడు. ఆ తరువాత ఈ సృష్టి యొక్క 27 చక్రాలలో జీవిస్తాడు. అమృతం అనే వరాన్ని పొందుతాడు. శ్రీరాముడికి దగ్గరయ్యే అవకాశం దొరికినందుకు కాకి రూపంలోనే జీవిస్తాడు. కాకభూషణుడు ప్రస్తుతం అయోధ్యలో ఉండి రామ మందిరం నిర్మాణాన్ని తన కళ్ళతో చూస్తూ ఉన్నాడని, రామ మందిరం కంటే ముందుగా వాసుకి, తక్షక్ పాములను చూసి భక్తుల ముక్తి పొందారని, ఈ లోకంలోకి వచ్చిన ప్రతి మనిషి మరణం ఎలా ఖచ్చితమో అదేవిధంగా మానవ రూపంలో జన్మించిన భగవంతునికి అవతారాలు కూడా తమ ప్రాణాలను త్యాగం చేసి ఈ భూమిపై కొంతకాలం తరువాత మరణిస్తారు. అదేవిధంగా విష్ణుమూర్తి కూడా ఈ లోకాన్ని వదిలి వైకుంఠానికి వెళ్తాడు. శ్రీరాముని మరణానికి అతిపెద్ద అడ్డంకి తన ప్రియమైన భక్తుడు హనుమంతుడు. రాముడు చనిపోయే సమయం వచ్చిందని గ్రహించాడు. పుట్టినవాడు చనిపోవాల్సిందేనని అతనికి తెలుసు. యముణ్ణి నా వద్దకు రానివ్వండి, నేను నా స్వర్గవాసానికి వెళ్లే సమయం ఆసన్నమైంది అని చెప్పేసరికి అయోధ్యలో ప్రవేశించడానికి భయపడతాడు. ఎందుకంటే రాముని రాజభవనానికి ప్రధాన కాపలాదారుడైన హనుమంతునికి భయపడతాడు. యముడు ప్రవేశించడానికి హనుమంతుణ్ణి అక్కడి నుంచి పంపించేయాలి. కాబట్టి రాముడు తన ఉంగరాన్ని ఎవరికీ కనిపించకుండా పాతాళంలో పడేస్తాడు. దాన్ని వెతుక్కుంటూ రమ్మని హనుమంతుణ్ణి కోరతాడు. హనుమంతుడు తన రూపాన్ని చిన్నదిగా మార్చేసుకుని ఉంగరాన్ని ఒక రంధ్రంలో ఉందని కనిపెట్టాడు. అయితే ఆ రంధ్రం కేవలం ఒక చిన్న రంధ్రం కాదు, అది నాగలోకానికి దారితీసే సొరంగం. హనుమంతుడు పాముల రాజైన వాసుకిని కలుసుకొని తన దర్శనానికి గల కారణాలు చెప్పాడు. వాసుకి హనుమంతుణ్ణి నాగలోకం మధ్యలోకి తీసుకువెళ్తాడు. అక్కడ పర్వతం లాంటి ఉంగరాల కుప్ప ఉంది. అయితే ఆ కుప్పలో ఉన్నవి రాముడి ఉంగరాలే. అవన్నీ చూసి హనుమంతుడికి ఆశ్చర్యం వేస్తుంది. ప్రతి కల్పంలోనూ 4 యుగాలు వచ్చి ముగుస్తాయి. ప్రతి శతయుగం చివరిలో ఒక కోతి ఈ ఉంగరాన్ని వెంబడించి వెళ్ళిపోయినప్పుడు రాముడు భూమిపై మరణిస్తాడు. ఇలానే జరుగుతూ వస్తుంది. కోటి కల్పాల నుండి కొనసాగుతున్న ప్రక్రియ. హనుమంతుడు నాగలోకంలోకి ప్రవేశించడం మరియు ఉంగరాల పర్వతాన్ని చూడడం ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన కాదని తెలుసుకుంటాడు. ఇది రహస్యం. మృత్యు రాకుండా ఆగదని రాముడు తనకి ఈ విధంగా వివరించాడని తెలుసుకున్నాడు. అలా రాముడు మరో ప్రపంచానికి తరలి వెళ్ళిపోయాడు. అప్పుడు ప్రపంచం అంతమవుతుందని, కానీ ఎప్పటిలాగే మళ్ళీ ప్రపంచం పునర్నిర్మించబడుతుంది. రాముడు కూడా పునర్జన్మ పొందుతాడు. ఈ సంఘటన తరువాత శ్రీరాముడు సరయూ నదిలో కలిసిపోతాడు. వారితో పాటు అయోధ్యలోని ప్రతి ఒక్కరూ కూడా సరయూ నదిలో మునిగిపోయారు. ఇక ఈ భూమి సంవత్సరాలుగా ఇలాగే ఉంది. తరువాత శ్రీరాముని కుమారుడైన మహారాజు కుష్ అయోధ్యను తిరిగి స్థాపిస్తాడు. దీని వివరణ కాళిదాసు రాసిన రఘువంశం అనే పుస్తకంలో ఉంది. రామాయణం ప్రకారం అతను మొదట తన తండ్రి శ్రీరాముని జన్మస్థలం మీద రాతి స్తంభాలతో ఒక ఆలయాన్ని నిర్మిస్తాడు. జైన సంప్రదాయాల ప్రకారం అయోధ్యను రిషభ్దేవ్ తిరిగి స్థాపిస్తాడు. మన పురాణ ప్రకారం ఉజ్జయిని రాజు విక్రమాదిత్యులు క్రీస్తు పూర్వం రెండవసారి శిథిలాలపై అయోధ్యను పునర్నిర్మించాడు. మన గ్రంథాల ప్రకారం అతను సరయూ నది లక్ష్మణ్ ఘాట్ ఆధారంగా అయోధ్యలో 360 దేవాలయాలు నిర్మించాడు. అతను గొప్ప విష్ణు భక్తుడు. అందుకే అతను శ్రీరాముని జన్మస్థలాన్ని సందర్శించి అక్కడే రాముల వారి ఆలయాన్ని నిర్మించాడు.